శ్రీమాత్రే నమః. జై గురుదత్త. శ్రీ గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాదేవి నమః. ప్రథమంగా అందరికీ మహాభాగ్య నగరంలో ఉన్నటువంటి యొక్క కొలను శివారెడ్డి నగర్ ప్రజలందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగులో అనగా ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు రెండు వేల ఇరవై నాలుగుకు మనం స్వాగతం అనేది పలుకుతాము. అంటే దాని ప్రభావంతో యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇరవై మూడుకు ఇరవై నాలుగు రాష్ట్రాల భవిష్యత్తే మారిపోయింది. అలానే రెండు వేల ఇరవై నాలుగులో కూడా అందరూ కూడా సుఖ సంతోషాదులతో ఉండాలి, ఉంటారు కూడా. ఎందుకంటే దీనిలో ఈ క్యాలెండర్లో ఉన్నటువంటిది ఏంటంటే జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినటువంటి యొక్క విషయాలు కూడా ఇందులో మనం ద్విగుణీకృతం చేయడం జరిగింది. దాని ప్రభావంతో ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు కన్యా లగ్నంలో ప్రారంభమవుతున్నది. కన్యా లగ్నంలో ప్రారంభమై లగ్నంలో కేతు ఉండి సప్తమంలో రాహు యొక్క ప్రభావంతో నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతున్నది. దాని ప్రభావంతో ఏంది అంటే ఎలాంటి వాళ్ళకు కూడా అజ్ఞానంలో ఉన్నటువంటి యొక్క వాళ్ళందరికీ కూడా జ్ఞానోదయం అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తప్పకుండా వస్తుంది. అలానే రెండు వేల ఇరవై నాలుగులో ఎవరెవరైతే అందరికీ కూడా, ప్రత్యేకించి తెలంగాణ ప్రజలందరికీ కూడా రియల్ ఎస్టేట్కి సంబంధించిన యొక్క విషయం ఎలా ఉందని, నడుస్తుందో నడవదో అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త ఏంటి అంటే, మూడవ స్థానములో కుజుడు అత్యంతమైనటువంటి యొక్క విశేషమైనటువంటి యొక్క ధన సమృద్ధితో ముందుకు వస్తున్నాడు. కుజుడు కుజుడు భూమి కారకుడు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు మధ్యలో ఎనలేనటువంటి యొక్క భూ సంబంధిత విషయాలలో అభివృద్ధితో ముందుకు వెళ్తారు, నో డౌట్. ఇంకొకటి ఏంది అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉన్నదో ఇక్కడ దేశ భవిష్యత్తు కూడా మారే అవకాశాలు కూడా చాలా ఉన్నవి. ఎందుకు అంటే లగ్నానికి అష్టమ స్థానంలో ఉన్నటువంటి యొక్క గురువు యొక్క ప్రభ గురువు యొక్క ప్రభావంతో, అలానే లగ్నానికి ఉన్నటువంటి యొక్క ఆరవ స్థానంలో శని ఎప్పుడైతే యోగిస్తాడో కొంతవరకు ప్రజలందరూ కూడా మధ్య మధ్యలో అనారోగ్యాలకు గురి అవుతూ అత్యంత తొందరలో మళ్ళీ ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ద్వాదశ రాశులలో ఉన్నటువంటి యొక్క వాళ్ళందరికీ కూడా సుఖ సంతోషాదులతో ఉండి, అలానే మన ప్రత్యేకించి ఏంది అంటే ఈ కొలను శివారెడ్డి నగర్ కాలనీలో ఉన్నటువంటి యొక్క ప్రజలందరూ కూడా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, అలానే వివాహితులు, అవివాహితులు అందరూ కూడా సుఖ సంతోషాదులతో ఉండి అఖండమైనటువంటి యొక్క ధన కనక వస్తువాహనాదులతో ఉండి విశేషమైనటువంటి యొక్క సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండి అన్నియు సాధించి శుభ ఫలితాలు పొందాలని మనము ఇక్కడ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము కాలనీలో ఉన్నటువంటి యొక్క వాళ్ళందరికీ కూడా ఇక్కడికి రావడము, అలానే మన ప్రెసిడెంట్ గారు వీరు నరేందర్ రెడ్డి గారు, వీరు
దేవేందర్
దేవేందర్ రెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ గారు, అలానే మన ఈ మన జనపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు, చంద్రయ్య గారు,
చంద్రయ్య, జోర్క రాము, రాము
రాము గారు, జోర్క రాము,
జోర్క రాము గారు, అలానే స్వామి స్వామి గారు, అలానే కిట్టు కిట్టు కాదు ఆయన పేరేదో ఉంటుంది, శివరామకృష్ణ,
స్వామి స్వామి శివరామకృష్ణ శివరామకృష్ణ.
శివరామకృష్ణ.
వీరందరికీ వీరందరి ఆధ్వర్యంలో మనం రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో స్వస్తి. ఓకేనా?